హాయ్ అండి, ఇవి మా గోంగూర మొక్కలండి. దీనికి చూడండి పిండి నల్లి వచ్చింది. ఈ గోంగూర విత్తనాలు నేను మా గృహప్రవేశానికి పంచడానికి తీసుకొచ్చినవి. ముందే చెక్ చేయడానికి ముందు వేసిన తర్వాత అవి మంచిగా వచ్చిన తర్వాతే నేను తీసుకున్నాను 1 కేజీ గింజలు. వీటిని చిన్న మినరల్ వాటర్ క్యాన్స్ యొక్క పై మూతలు ఉంటాయి కదా, కొంచెం భాగము కట్ చేసింది వాటిలో పెట్టాను. ఇవి కొన్ని రోజుల నుండి నేను ఇవి తెంపకపోయేసరికి దీనికి కొంచెం పురుగు వచ్చింది. ఆ తర్వాత ఇవాళే ఆ ఇంటి దగ్గర నుండి వేరే ఇంటి దగ్గర నుండి షిఫ్ట్ చేసినప్పుడు చూస్తే దీనికి కూడా పిండి నల్లి వచ్చిందండి, మిల్లీబగ్స్. అంటే మందారము తర్వాత గోంగూరకు ఎక్కువగా వస్తాయి. కాకపోతే గోంగూరకు వచ్చినప్పుడు మాత్రం చాలా త్వరగా అవి చచ్చిపోతాయి మొక్కలు, అంటే అవి తట్టుకోలేవు వెంటనే. కాకపోతే ఇంతకుముందు నేను మందారానికి వీడియో పెట్టున్నాను, మందారానికి మిల్లీబగ్స్ వస్తే ఇవి పిండి నల్లి వచ్చినప్పుడు ఏం చేయాలి అన్నది. అలాంటిది మనం ఏమీ దీని మీద చల్లలేము, ఎందుకంటే ఇది మనము ఆహారంగా తీసుకుంటాం కాబట్టి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇవి పిండి నల్లి వచ్చింది అంటే స్టార్టింగ్ అప్పుడే మనకు తెలిసిపోతుంది. ఎలా అంటే ఆ మొక్కకి చీమలు పాకుతూ ఉంటాయండి. చూడండి, ఇప్పుడు ఈ గోంగూరకు కూడా వచ్చి ఉంది. ఇన్ని రోజులు అది వేరే ఇంటి దగ్గర పెట్టున్నాం కాబట్టి నేను చూసుకోలేదు. ఇది చూడండి ఎర్ర చీమలు ఎలా వచ్చాయో. ఇది జూమ్ చేస్తే పిండి నల్లి కూడా ఎంత పెద్ద పురుగులాగా దానిపైన అంతా ఆ తెల్లటి పొర ఉంటుంది కదండి, అది ఆ పిండి పదార్థం తినడానికి ఈ చీమలు వస్తాయి అన్నట్టు. అది వచ్చేసి అవి తీసుకొని వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఆ చీమలు తిరుగుతున్నాయి అంటే అక్కడ దానికి ఏదో ఒక పెస్ట్ వచ్చింది అని అర్థం అన్నట్టు. ఈ పిండి నల్లి దీనికి వచ్చేసింది. ఇప్పుడు దీనిపైన ఏదైనా స్ప్రే చేసామనుకోండి, ఆకుకూర మనం తినాల్సింది కదా, కాబట్టి ఎక్కడి వరకు ఎఫెక్ట్ అయిందో చూసి అది కట్ చేసేస్తే మామూలుగా వాటర్తో కడిగేయడమే తప్ప దీనిపైన ఇంకేదైనా చల్లడం లాంటిది చేయకూడదు. ఈ చీమలు చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఈ ఆకుకూరలకు మాత్రం వేరే ఆకుకూరల వేటికి రాదండి, ఎక్కువ గోంగూరకే వస్తుంది. ఇది మొక్క మొత్తము కొన్ని మొక్కలు అయితే చచ్చిపోతూ ఉంటాయి. కొంచెం ముదురు మొక్కలు అయితే కొంచెం తట్టుకోగలుగుతాయి. ఆలోపు మనం పై భాగం కట్ చేసామనుకోండి, చూడండి వేరు దగ్గర కూడా చీమలు తిరుగుతూ ఉన్నాయి. ఈ చీమలు తిరుగుతున్నాయంటే ఇది ఉన్నట్టే. ఇప్పుడు చీమలకి మనం ఏది వేయలేము ఆకుకూర కాబట్టి, వీటికి కూడా ఏమి వేయలేము కాబట్టి పై భాగం కట్ చేయడము, తర్వాత నీటితో కడిగేసి వాటిని మళ్ళీ చిగుర్లు వచ్చే వరకు ఎదురు చూడటమే. నేనైతే దీనికి ముందుగా పైనుండి కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసి పడేసేదాన్ని కూడా మామూలు మొక్కల్లో కలవనీయకుండా దూరంగా పడేయాలి. ఎందుకంటే ఇవి మళ్ళీ వేరే మొక్కలకు కూడా పాకుతాయి. అందులో మందారం దగ్గరలో ఉన్నాయి అంటే మందారానికి పాకుతాయి. కాబట్టి పిండి నల్లి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకుకూరలకు వస్తే మాత్రం ఇలా తీసేసి కడిగేసి చేయడమే తప్ప వీటిపైన మనం ఎటువంటి నీమ్ ఆయిల్ కానీ ఇంకేమీ చల్లలేము. దాన్ని మళ్ళీ మనం ఆహారంగా వాడుకోలేము. ఇది నేను 3 డబ్బాల్లో వేసాను చూడండి.